హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి మన రెసిపీ జొన్న రవ్వ కిచిడి. బరువు తగ్గాలనుకునే వారికి అలాగే హెల్తీగా డిన్నర్ చేయాలనుకునే వారికి the best recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా ఈ జొన్న రవ్వ కిచిడి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వారి కోసమే కాదండి, అందరూ ఇంట్లో అందరూ కూడా చక్కగా తినేసేయచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది, అలాగే లంచ్ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ వీడియోస్ని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా ఈ జొన్న రవ్వ కిచిడి సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం అయితే ముందుగా మనము జొన్న రవ్వని నానబెట్టుకోవాలండి. కంపల్సరిగా జొన్న రవ్వని ఎనిమిది నుంచి పది గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల జొన్న రవ్వ తీసుకున్నాను. ఒక టీ గ్లాస్ నిండుగా తీసుకుంటున్నానండి. కొంచెం ఈ రవ్వ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ రవ్వలో మనకి కొంచెం డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, పొట్టు పొట్టుగా ఉంటుంది కదా. సో ఒక రెండు మూడు సార్లు అయినా బాగా నీళ్ళతోటి బాగా కడిగేసేసి తగినంత నీళ్లు వేసేసుకొని ఎనిమిది నుంచి పది గంటల పాటు నానబెట్టేసుకోండి. మీరు డిన్నర్కి చేయాలనుకుంటే కనుక మార్నింగే నానబెట్టేసుకోండి, లేదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనుకోండి నైట్ పడుకోబోయే ముందు ఈ విధంగా నానబెట్టేసుకోండి. చక్కగా నానుతుందండి. అలాగే ఒక అర టీ గ్లాసు వరకు పెసరపప్పు తీసుకోండి. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో రవ్వ అందులో సగం ఇలా పెసరపప్పు తీసుకొని వీటిని కూడా నీట్గా క్లీన్ చేసుకుని తగినంత నీళ్లు వేసి ఒక గంట నుంచి రెండు గంటల పాటు అయితే పెసరపప్పు నానబెట్టేసుకోండి. ఇవి రెండు బాగా నానిన తర్వాత స్టవ్ మీద ఈ విధంగా కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. మీకు కావాలంటే మరి కొంచెమైనా వేసుకోవచ్చండి. మనం హెల్తీగా చేస్తున్నాం కూడా తక్కువ ఆయిల్తో ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఈ పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చీలను ఈ విధంగా తుంపి వేసేసుకోండి. ఈ ఎండుమిర్చి కూడా మనకి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక రెండు చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక హాఫ్ ఇంచ్ అల్లంని సన్నగా కట్ చేసుకుని వీటిని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మనకి కొంచెం ఆ పచ్చివాసన అది పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను టమాటో, అలాగే క్యాప్సికము, క్యారెట్, బీన్స్, అలాగే ఒక పొటాటో అన్నీ కూడా ఒక అరకప్పు అరకప్పు వరకు వేసుకుంటున్నానండి. వెజిటేబుల్స్ ఇవే వేసుకోవాలని లేదు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే వేసుకోండి. అలాగే ఈ వెజిటేబుల్స్తో పాటు నేను కొన్ని పచ్చి బఠానీ ఉంటాయి కదా, వాటిని కూడా నానబెట్టేసి ఈ విధంగా వేసుకుంటున్నానండి.
ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఫ్రై చేసుకోండి. మీరు ఇదే ప్రాసెస్ సేమ్ ప్రెషర్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. ప్రెషర్ కుక్కర్లో చేసేటప్పుడు అయితే కనుక ఇంతసేపు నానబెట్టాల్సిన పని లేదండి. రవ్వ పెసరపప్పు ఒక గంట పాటు లేదంటే ఒక రెండు గంటలు నానబెట్టేసుకుని అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ వేసాను, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసానండి. వీటిని ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే ఓపెన్గా ఫ్రై చేసుకోండి. జస్ట్ మనకి ఫ్రై అయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత అప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కొంచెం ఈ వెజిటేబుల్స్ని మనకి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోండి. ఇలాగా మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న ఈ పెసరపప్పు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. పెసరపప్పును కూడా ఇలాగ వెజిటేబుల్స్తో కలిపి వేయిస్తే మనకి ఆ ఫ్లేవర్స్ పట్టి పెసరపప్పు టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలా పెసరపప్పు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని మరలా మూత పెట్టేసేయండి. కొంచెం మనకి మెత్తగా మగ్గుతూ ఉంటాయి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసి కొంచెం మనకి అవి లైట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో రవ్వ సేమ్ అదే గ్లాస్ తోటి ఐదు నుంచి ఆరు గ్లాసులు అండి. ఒక ఐదు ఆరు గ్లాసులు ఎక్కువే పడతాయి వాటర్ అనేది. దీనికి రవ్వ ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుందండి. ఎంత నానబెట్టినా కూడా కొంచెం మనకి రవ్వ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మీరు ఈ వాటర్ని అనేది చూసి అడ్జస్ట్ చేసుకోండి అవసరాన్ని బట్టి. నేనైతే ఫస్ట్ ఒక ఐదు గ్లాసులు వేసుకున్నాను. ఇలాగ ఒక ఐదు గ్లాసులు వేసేసుకొని ఎగ్జాక్ట్గా ఇంతే వేసుకోవాలని లేదండి, మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి అయినా వేసుకోవచ్చు నీళ్ళని. ఇలాగా మనకి ఎసురు వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. కొంచెం మనకి ఈ విధంగా వాటర్ అనేది తెరులుతూ ఉంటాయి కదండి, రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటాయి కదా, ఆ టైంలో ఫ్లేమ్ని మరలా సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి ఒక్కసారి గరిటెతోటి బాగా కలిపి ఒక్కసారి సాల్ట్ని అయితే చెక్ చేసుకోండి. ఈ వాటర్ ఉన్నాయి కదా, కొంచెం ఈ వాటర్ని మీరు టేస్ట్ చేశారంటే మనకి సాల్ట్ సరిపోయిందో లేదో అర్థమవుతుంది. ఇక్కడ నాకు కొంచెం సరిపోనట్లుందండి, సో కొంచెం వేసుకుంటున్నాను సాల్ట్. ఇలాగా కొంచెం సాల్ట్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసి రవ్వ నానబెట్టుకున్నాం కదండి, ఈ జొన్న రవ్వ జొన్న రవ్వ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా రవ్వ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. చక్కగా మెత్తగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. చెప్పాను కదండి, ఇది ఉడకడానికి అయితే కొంచెం టైం పడుతుంది. అలాగే వాటర్ కూడా మీరు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. అవసరమైతే లైట్గా వాటర్ మరొక స్టవ్ మీద వేడి చేసి ఆ నీళ్ళు వేసేసుకోండి, సరిపోతుంది. మీకు ఇలాగ ఈ ప్రాసెస్ కొంచెం టైం టేకింగ్ అనుకుంటే కనుక డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలాగ సాఫ్ట్గా ఉడికించుకోవాలి. చూడండి, నేనైతే ఈ కన్సిస్టెన్సీ దగ్గర ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఇలాగ కొంచెం మనకి లూజ్గా ఉంటే మనం తినే టయానికి కొంచెం మనకి అది టైట్గా అవుతుందండి. లాస్ట్లో ఈ విధంగా కొత్తిమీర చల్లేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అలాగే మీకు కావాలంటే ఇందులో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అవి కూడా వేసుకోవచ్చండి. ఇలాగ ప్లెయిన్గా తినే వాళ్ళకి ఇలాగ ఇష్టంగా ఉంటే ఇలా చేసేసుకోండి, లేదంటే గరం మసాలా కొంచెం మసాలా ఫ్లేవర్ రావాలంటే అవి వేసుకోండి, సరిపోతుంది. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి ఇంకా మరి ఏమీ సైడ్ డిష్లు కూడా అవసరం లేదు. జస్ట్ కొంచెం పైన కొంచెం నెయ్యి వేసుకుని లైట్గా నిమ్మకాయ పిండి వేసుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.